మీకు ముందే చెప్పినాం kcr, నియంతకు నిరుద్యోగులకు మధ్య యుద్ధం జరుగుతుంది, వినరా, నీ జాబ్ తీసేస్తాం రా, స్టడీ చైర్లతో పెట్టుకోకరా, స్టడీ చైర్లతో పెట్టుకుంటే సీఎం చైరే పోయింది. రేపటి రోజున ఎవడైనా సరే స్టడీ చైర్ల జోలికి వస్తే మీ చైర్లే పోతాయని చెప్తున్నాం. కాబట్టి ఏవైతే మాటలు ఇచ్చిర్రో congress పార్టీ, మినీ డిఎస్సి ప్లేస్లో మెగా డిఎస్సి వేయాలి. 9,000 12,000 అంటారు. కేసీఆరే 13,000కు పైగా పోస్టులు చేస్తే మీరు అంతకు మించి చేయాలి, కానీ అంతకంటే తక్కువ ఎట్లు ఇస్తారు? దాదాపు 20,000తోని మెగా డిఎస్సి రావాలి, ప్రతి ఒక్కళ్ళకు టీచర్ జాబ్ రావాలి, చదివిన వాళ్ళకు స్కూళ్ళు గవర్నమెంట్ స్కూళ్ళతో కలకలలాడాలి. అదేవిధంగా జీవో 46 పైన విద్యార్థులతోని చర్చలు జరపాలి. భవిష్యత్తులో ఇట్లాంటి గొడవలు జరగకుండా జీవో 46 విద్యార్థులతోని చర్చలు జరపాలి. అదేవిధంగా గ్రూప్ 1 గ్రూప్ 2లలో కూడా పారదర్శకంగా ఫిలప్ జరగాలి. మళ్ళా ఎమ్మెల్యేలు, మంత్రులు, తమ్ముళ్ళు, అన్నదమ్ములు వాటాలు పంచుకుంటే మాత్రం మీ తాట తీస్తారు. ఈ వాటాలు పంచుకునే మొత్తం వెళ్ళిపోవాలి. నిజాయితీగా రిక్రూట్మెంట్ జరగాలి. రిటైర్మెంట్ అయిన తర్వాత రిక్రూట్మెంట్ జరగాలి. ఎమ్మెల్యే చచ్చిపోతే ఎట్లయితుందో అట్లా జరగాలి. ఎక్కడన్నా ఏదైనా జరిగితే ఈ రకంగా జరగాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై హింద్.